మిధున విషయంలో దేవా దగ్గర మాట తీసుకొని ఇంట్లోంచి వెళ్ళిపోవాలన్నట్టు కోరిన హరివర్ధన్కి ఇచ్చిన మాట ప్రకారం ఇంట్లోంచి మిథునకు చెప్పకుండా వెళ్ళిపోయిన దేవ ఒక్కసారిగా మిధున విషయంలో ఊహించిన మలుపే జరిగింది. మిధున ఎన్నో కలలతో, ఎన్నో ఆశలతో, ఎన్నో సంతోషాలతో తనకిష్టమైన తన భర్త, తనని ఎంతో ప్రేమగా చూసుకొని కళ్ళల్లో కళ్ళు పెట్టుకునే భర్త తన దగ్గర ఉన్నాడు, తను ఎంతగా ప్రేమిస్తున్నాడో తన తండ్రికి అర్థమయ్యేలాగా చెప్పాలనుకున్న మిథునకి ఇది ఒక పెద్ద షాక్ అవుతుంది. అసలు దేవ ఎందుకు వెళ్ళిపోతాడు అంటే హరివర్ధన్ ఏం మాట్లాడతాడు అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. మిథున దేవ కోసం తనకు నచ్చకపోయినా నాన్ వెజ్ వంటలు నేర్చుకొని తన కోసం చేస్తూ ఉంటుంది. చేసి అన్నీ డైనింగ్ టేబుల్ మీద పెడుతుంది. వాళ్ళ చెల్లెలు కూడా ఎంత బాగా మెచ్చుకుంటుందో, ఈ జనరేషన్లో పుట్టాల్సిన దానివి కాదక్క నువ్వు, భర్త కోసం నీకు నచ్చకపోయినా సరే నాన్ వెజ్ని ముట్టుకొని వంట చేసి బావ కోసం అంత ఇష్టంగా తనకు తినిపించాలంటే చూస్తూ ఉన్నావు అనేది అనుకుంటూ ఉంటుందన్నమాట. ఇక లలితమ్మ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. కూతురు భర్త కోసం పడుతున్న ఆరాటము, భర్త ప్రేమ కోసము, భర్తను అంతలా ప్రేమించడం చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది. అయితే నాకు నమ్మకం ఉందమ్మా నీ మీద, ఖచ్చితంగా నువ్వు నీ భర్తని మార్చుకుంటావు, అల్లుడు గారు కూడా మారుతారు అన్నట్టు చెప్తుందనమాట. అయితే హరివర్ధన్ ఏంటి, త్రిపురతో ఆల్రెడీ తన ప్లాన్ చెప్పేశాడు. దేవ తన జీవితంలో ఉండకూడదు, తనకి కరెక్ట్ కాదు అని మిథున అంతటా మిథునే తెలుసుకోవాలన్నట్టుగా నేను ఒక ప్లాన్ వేయబోతున్నానని చెప్తాడనమాట. అయితే త్రిపుర కూడా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. అయితే అందరూ భోజనాలు కూర్చుంటారు. ఇక మిథున దేవా కోసం వండిన వంటలన్నీ తీసుకొచ్చి పెడుతుంది. అయితే ఇక్కడే పెద్ద ట్విస్ట్ అంటే మిథున దేవాకి కొసరి కొసరి వడ్డిస్తూ ఉంటుంది. దేవా తిను దేవా, నీ కోసం చేశాను దేవా, తిను తిను అంటూ ఉంటుంది. అలాగే లలితమ్మ కూడా హరివర్ధన్ దగ్గర వంటలు వడ్డిస్తూ అంతే ప్రేమగా, అంటే తన తల్లి తన తండ్రితో ఎంత ప్రేమగా ఉంటుందో అలాగే మిథున కూడా తన భర్తతో అంత ప్రేమగా ఉండడం చూసి అస్సలు తట్టుకోలేకపోతాడు హరివర్ధన్. నా కూతురు నాకు తప్ప వేరే వాళ్ళకి తన ప్రేమను పంచుతూ ఉంటే నేను చూసి తట్టుకోలేకపోతున్నాను, నా కూతురు అంటే నాకు ఎంత ప్రేమ, అటువంటిది నా కూతురికి నేనంటే ఎంత ప్రేమ, అటువంటి ప్రేమ మొత్తం ఇప్పుడు దేవా మీదకి షిఫ్ట్ అయిపోయింది అని అసలు ఓర్చుకోలేకపోతాడు. ఇక తినకుండా కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయితే మిథున ఏంటి నాన్న ఇలా వెళ్ళిపోయాడు అని ఏంటి నాన్న ఇక్కడ కూర్చున్నారు, రండి భోజనం చేద్దురు అంటే, లేదమ్మా నాకేం ఆకలిగా లేదు, మీరు వెళ్ళండి అన్నట్టు మాట దాటేస్తాడనమాట. అయితే ఇక మిథున బతిమాలిన సేపు బతిమాలుతుంది, తర్వాత వెళ్తుంది. ఇంకా గదిలోకి వెళ్తారు దేవాను అలాగే మిథున వెళ్తారు. దేవా కూర్చొని ఉంటాడు. మిథున ఉండి దేవా దగ్గర ఇంకేమన్నా కావాలా దేవా, వాటర్ కానీ ఇంకేమన్నా అని అడుగుతూ ఉంటే ఏం అవసరం లేదన్నట్టు తల ఊపుతాడు. నోరు తెరిచి సమాధానమే చెప్పడనమాట. అయితే హరివర్ధన్ వచ్చి మిథునతో, అమ్మా నేను దేవాతో మాట్లాడాలి, తనను బయటకు రమ్మని చెప్పు అని చెప్పగానే, దేవా మా నాన్న అర్థం చేసుకున్నట్టున్నాడు మన ప్రేమని, నిన్ను అల్లుడుగా ఒప్పుకుంటారేమో, మా నాన్న నీతో మాట్లాడతారు అంటే ఖచ్చితంగా ఇదే అయి ఉంటుంది, మామూలుగా ఆయన నచ్చకపోతే అసలు ఆ మనుషులతోనే మాట్లాడరు, అటువంటిది నేను రమ్మంటున్నాడు అంటే ఇందుకోసమే అయి ఉంటుంది దేవా అని చాలా హ్యాపీగా పంపిస్తుంది అనమాట. అయితే దేవా కూడా వెళ్తాడు. ఇద్దరు దూరం దూరంగా కూర్చొని మాట్లాడతారు. దేవాని అసలు ఏ నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నావు నా కూతురు విషయంలో, నువ్వు నాకు చెప్పింది ఏంటి, నువ్వు చేస్తున్నది ఏంటి అన్నట్టు అడుగుతాడు. అయితే దేవా ఏం మాట్లాడు, మౌనంగా ఉంటాడు. ఎంతోమంది కోరుకుంటున్నారు ఆ మౌనం వీడి అసలు విషయం ఏంటో చెప్పు బాబు, ఏదో ఒక స్టెప్ తీసుకో బాబు అని అందరం కోరుకుంటున్నాం. కానీ ఏం మాట్లాడు అనమాట, మౌనంగా ఉంటాడు. అయితే ఇప్పుడు హరివర్ధన్ దగ్గర నోరు విప్పుతాడు. నేను మీకు ఆల్రెడీ చెప్పానండి, నాతో ఉంటే మీ కూతురి జీవితం భవిష్యత్తు రెండు బాగుండవు, నేను ఎప్పుడు ప్రమాదంలోనే ఉంటానని మీకు చెప్పాను కదా. అంటే నా బాధ కూడా అదేరా, నా కూతురికి నీ వల్ల ఏమైనా ప్రాబ్లం జరిగితే నేను తట్టుకోలేను, అందుకనే నువ్వు మిథున జీవితంలోంచి తప్పుకోవాలి, ఏం చేయాలో చెప్పు, దానికి నువ్వేం చేయగలవో చెప్పు అన్నట్టు చెప్తాడనమాట. నాకు నువ్వు నా కూతురు జీవితంలో ఉండకూడదు, అలాగే నా కూతురు అనుకోవాలి, వీడు నా జీవితానికి కరెక్ట్ కాదు అని తను అనుకోవాలి, ఆ విధంగా నువ్వేం చేయగలవో చెప్పు అన్నట్టు మాట్లాడతాడు. నీకు మిథున అంటే ఇష్టమని నాకు తెలుసు, మిథున అంటే ఎంతో ప్రేమని కూడా నాకు తెలుసు, కానీ మిథున కోసం, మిథున మీదన నీ ప్రేమ కోసం నువ్వేం చేయగలవో చెప్పు అని, అంటే ప్రేమను అడ్డం పెట్టుకున్నాడు అనమాట హరివర్ధన్ ఇక్కడ. ఎలా అయినా సరే నా కూతురు నేను కాపాడుకోవాలన్న ఒక స్వార్థంతో ఆయన, ఈ దేవ ఏంటి నాతో ఉంటే ఖచ్చితంగా మిథునకి ఏదో ఒక ప్రమాదం అనేది ఉంటుంది, అందుకనే తను కూడా మిథునని వాళ్ళ నాన్న దగ్గర సేఫ్గా ఉంచాలంటే అనుకుంటాడు. అలాగే ఎట్ the same time ఈ కిడ్నాప్ చేసిన వ్యక్తి కూడా ఎవరో అని కూడా తెలుసుకోవాలని అనుకుంటూ ఉన్నాడు. అందుకని తను సేఫ్ ప్లేస్లో పెట్టాలన్నట్టే దేవా కూడా వాళ్ళ నాన్న దగ్గర వదలాలన్నట్టు అనుకుంటూ ఉంటాడు. అయితే మొదటిసారి నోరు విప్పి ఏం చేయమంటారో చెప్పండి అన్నట్టు అడుగుతాడు. నువ్వు మా కూతురు చెప్పా చేయకుండా వెళ్ళిపో అన్నట్టు మాట్లాడతాడు. వెళ్ళిపో, కనిపించకు, ఒక 2 నెలలు 3 నెలలు కనిపించకు, అస్సలు కనిపించకు, నా కూతురు ఇంకా రాడు ఇంక లేదు అనుకొని ఈ లోపల నేను చెప్పిన పెళ్లి కూడా చేసుకొని నా కూతురు వేరే జీవితాన్ని మొదలు పెడుతుంది అన్నట్టు చెప్తాడు. అది ఎంత షాకింగ్గా ఉంటుందంటే దేవాకి షాకింగే కాదు, గుండె ఒక్కసారిగా పగిలి మొక్కలైపోయి ఇంకా అతుక్కోలేని స్టేజ్లోకి వెళ్ళిపోతుంది. అంత బాధ. చూస్తూ చూస్తూ తనని మనసారా ప్రేమిస్తున్నాడు, గాఢంగా ప్రేమిస్తున్నాడు, వదులుకోలేని సిచ్యువేషన్లో దేవా ఉన్నాడు. కానీ హరివర్ధన్ అలా మాట్లాడేసరికి ఏం చేయాలో అర్థం కాక, అందులోనూ మిథున భవిష్యత్తు కోసం ఈ దేవ ఏం చేస్తాడంటే, సరేనండి మీకు నేను మాటిస్తున్నాను, మీరు చెప్పిన విధంగానే తనకి చెప్పా చేయకుండా ఇంట్లోంచి వెళ్ళిపోతాను, ఎవరికి కనిపించను అని చెప్పేస్తాడనమాట. అంటే అజ్ఞాతంలోకి వెళ్ళిపోవాలన్నట్టు నిర్ణయం చేసుకుంటాడు. మాట తప్పవు కదా అంటే మాట తప్పే వంశం నాది కాదు, ఒక్కసారి మాట ఇచ్చాను అంటే నా ప్రాణం పోయినా సరే ఆ మాట నిలబెట్టుకోవడానికి నేను చూస్తానన్నట్టు చెప్తాడు. మరి ఈరోజు రాత్రికే మనం అనుకున్న ప్లాన్ అనేది జరిగిపోవాలని చెప్తాడనమాట. సరే అని మాట ఇచ్చేసి వస్తాడు. మిథున మాత్రం గదిలో దేవా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. దేవాతో మా నాన్న ఏం మాట్లాడాడో, అల్లుడుగా ఒప్పుకున్నాడేమో, ఇక మేమంతా హ్యాపీగా ఉండొచ్చేమో, చాలా సంతోషంగా ఉండొచ్చేమో అన్నట్టు అనుకుంటూ ఉంటుందన్నమాట. దేవా రాగానే, దేవా ఏం మాట్లాడాడు, మా నాన్న నిన్ను అల్లుడుగా ఒప్పుకున్నాడు కదా, నాకు తెలుసు దేవా మా నాన్న గురించి, మా నాన్న మనల్ని అర్థం చేసుకుంటాడని నాకు తెలుసు, మా నాన్న చాలా మంచోడు, ఆయన ప్రేమ సముద్రం, ఆ ప్రేమ ఇప్పుడు నాకే కాదు నీకు కూడా దక్కబోతుంది అంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ చెప్తూ ఉంటుంది. అసలు విషయం తెలియదు కదా మిథునకి, ఇలాంటి ఫిట్టింగ్ పెట్టాడు, ఇలాంటి ఒక ప్లాన్ వేశాడు, మిథునకి దూరంగా అయిపోమన్నాడు, ఇంకా మిథున నీ జీవితంలో ఉండకూడదు, మిథునకి మేము కొత్త జీవితం ఇస్తామంటున్నాడు, ఎన్ని చెప్పలేడు కదా, మౌనంగా ఉంటాడు మరలా. ఇక ఈ మిథున ఏంటి, మౌనం అర్ధాంగీకారం అన్న ఒక వర్డ్ని పట్టుకొని, సరేలే మా నాన్న మారుతున్నాడు, ఇంకా అర్థం చేసుకుంటాడు, నీకు దేవానే కరెక్ట్ అని తన నోటితో తనే చెప్తాడు అన్నట్టు అనుకుంటూ ఉంటుంది. సరే దేవా నువ్వు పడుకో అంటే, నేను కింద పడుకుంటాను, నాకు కొంచెం పీస్ఫుల్ కావాలి అంటూ అంటే, సరే దేవా సరే నీ ఇష్టం, బెడ్ మీదైనా పడుకో, నాకైతే కింద అలవాటు కాబట్టి నేను పడుకుంటాను, నువ్వు బెడ్ మీద పడుకో అంటే, లేదు లేదు మీ నాన్న చాలా బాధపడతారు, నువ్వు పైన పడుకో నేను కింద పడుకుంటాను, నాకు ఇదే కన్వీనియంట్ అని చెప్పని కింద పడుకొని ఆలోచిస్తూ ఉంటాడు. మిథునేమో పడుకొని దేవాన్ని చూస్తూ ఉంటుంది. దేవా ఏం ఆలోచిస్తున్నావు, ఏమైంది నీకు, ఏం ఆలోచిస్తున్నావు, మా నాన్న ఏమన్నా అన్నారా, మా నాన్న ఇంకేమన్నా మాట్లాడారంటే అలాంటిదేం లేదు అని చెప్తాడు. సరే నువ్వు త్వరగా పడుకో అన్నట్టు మిథునకి చెప్తాడు. అవును దేవా నిద్ర వస్తుంది, చాలా బాగా నిద్ర వస్తుంది, ఈ బాడీ పెయిన్స్ కూడా అలానే ఉన్నాయి, నేను పడుకుంటాను అని చెప్పని నిద్రపోతుంది. అయితే నిద్రపోయిన సమయంలో మిథున నిద్రపోతూ ఉంటే దేవా ఎవ్వరికీ చెప్పకుండా ఇంట్లో ఉంచి వెళ్ళిపోతాడు. హరివర్ధన్ ఒక్కటే చూస్తాడు దేవా వెళ్ళిపోయిన విషయం, ఇంకెవరు చూడరనమాట. తర్వాత తెల్లారేసరికి మిథున లేసేసరికి దేవా కనిపించడు. దేవా కనిపించకపోతే ఇల్లంతా ఎతుకుతుంది, దేవా ఎక్కడా దేవా ఎక్కడా అని. మాకు కూడా తెలియదు మాకు కూడా తెలియదు అని చెప్తారు. అయితే దేవా వెళ్ళిపోయి ఉంటాడు. ఇక శారదమ్మ వాళ్ళకి ఫోన్ చేస్తుంది, అక్కడికి ఏమైనా వచ్చాడంటే అక్కడికి కూడా రాలేదమ్మా, నీతోనే వచ్చాడు కదా అని వాళ్ళు అంటారు. ఇక మిథునకి ఒక కంగారు మొదలైపోతుంది, ఏంటి ఎక్కడికి వెళ్ళాడు అసలు అర్థం కాని సిచ్యువేషన్ అయిపోయింది, చెప్పా చేయకుండా వెళ్ళిపోయాడు, ఎక్కడికి వెళ్ళాడు దేవా, ఇప్పుడు ఎక్కడున్నాడు ఏంటి అని అయితే అనుకుంటూ ఉంటే ఇంట్లోకి వెళ్ళిపోయిన విషయం హరివర్ధన్ కూడా చెప్పడు. ఆ తర్వాత ఏం జరిగింది నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్పుకుందాం.